Hi friends.
Hi friends, Durgamata.
చూడండి అందరూ.
చూడండి అందరూ.
దుర్గామాతను రెడీచేస్తున్నామండి. చూడండి, మన పాప అయితే చాలా బాగుంది, క్యూట్గా ఉందని ప్రతి ఒక్కరు అన్నారు. ఆ రోజు బాల త్రిపుర సుందరి, ఈ రోజేమో దుర్గామాత.
గులుగులు పెడుతున్నాయా?
చూడరా, ఇంకా మొత్తం రెడీ కాలే, ఇప్పుడే రెడీ చేస్తున్నా. పైకి చూడు ఒక్కసారి. హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
Hi friends.
కింద పడతారా?
మొత్తం మంచిగా ఎంత చక్కగా రెడీ అయింది దుర్గామాత. మెల్లిగా ఇటు చూడు ఒకసారి. ఇప్పుడు నువ్వు దుర్గామాతనా బాల త్రిపుర సుందర?
దుర్గామాత.
అవునా? శ్రేష్టకు తెలుసు, శ్రేష్ట అయితే మంచిగా రెడీ చేస్తుంది. చూడు చూడు ఒక్కసారి పైకి చూడు. అదే ఇటు చూడు, తాతయ్య దిక్కు చూడు.
పోవాలి. రమేష్ అవసరమైతే ఆటోకి పోతుంది, ఏమున్నది?
అట్లనే చూడు.
కరెక్ట్ కానీ ఇక ఇప్పుడు ఇక్కడ
అమ్మ ఎంత ముద్దు ఉందో దుర్గామాత, క్యూట్ క్యూట్ దుర్గామాత.
ఉంది.
నేను తీయట్లేదు, ఆద్యనే తీస్తున్నా. అదే చూడు కొంచెం మెల్లిగా చూడు. చూసినావా? నీ పులి బొమ్మ ఏది? పులి.
ఉన్నది వెనకనే.
వెనక ఉంది.
అట్లా పట్టుకొని ఉండాలి, ఓకేనా? పులిని పట్టుకో.
అంటుతుంది ఉన్నది.
శ్రేష్ఠ పట్టుకో.
ఓకేనా చూడు.
లేదా చేసా ఇచ్చి జరుగురా.
శ్రేష్ఠ ఒకసారి ఓట్ల కూర్చోటి.
తేజ
పారాని.
అక్కడ పెట్టు, కింద పెట్టు.
అంతే అంతే, చేతులకి పెట్టు మరి, కూర్చో.
చేతులకు
మా వదిన కూడా రెడీ చేస్తుందంట.
ఇగో పెట్టు.
నేనేం రెడీ?
ఇవే పెట్టుడే, పారన పెట్టుడే.
మాట్లాడండి.
నేను నీకు తెలుసా?
జరుగురా శ్రేష్ట, జరుగు.
శ్రేష్ఠ, నువ్వు రెడీ అవుతావా అట్లా అమ్మవారి లెక్క?
నేను నీకు తెలుసారా?
కళ్ళు తీసావు ముందుకు.
తెలియదా?
శ్రేష్ట జుట్టు ఉంటే మా రెడీ అవుతుంది.
వీడియోస్ చూడలేదా? మా వీడియోస్ ఈ ఆంటీ కనిపించలేదా? నిన్న బర్త్డే ఇలా కనిపించిందా? కనిపించలే కదా.
నీకు.
చూస్తాను కదా.
అమ్మ వాళ్ళలాగానే తీసింది ఒకటేసారి కళ్ళు కదా. ఒకసారి చూడు మళ్ళీ.
బర్త్డే వీడియో మొత్తం చూసినావారా? చూడలేదు అంకుల్ది? మరి నీకు బర్త్డే అని ఎట్లా తెలుసు అంకుల్ది?
బుగ్గలేవా?
చెప్పు. బెలూన్స్ చూసానా?
మమ్మీ చెప్పిందా?
కేక్ ఇస్తా అంటారు, అన్ని ఇస్తా.
బెలూన్స్ చూసా?
వెనుక కూడా పెట్టాను తేజక్క.
అది వెళ్ళకు, వెనక సైడ్ కూడా పెట్టు.
అదేంటన్నా?
ఆద్య నవ్వు ఒకసారి.
ఏళ్ళు లోపు ఇట్లా పెట్టరు.
అన్నయ్య కాళ్ళు పడ్డాయి.
అది కావాలి కదా శూలం.
శూలం కావాలి నువ్వే అంటే చూడు ఒకసారి సంతోష్ మాత రెడీ చేసిన శూలం ఉందా?
మొన్న అది తీసుకొస్తే అయిపోవదు అన్నయ్య, వాళ్ళ దగ్గర చాలా ఉంటాయి.
చెప్పిన నేను. చాలా ఉన్నాయి.
అనవసరంగా ఇచ్చేసి వచ్చిండు అన్నయ్య, ఇచ్చేయండి.
ఇప్పుడు రెడీ చేస్తాడు లేకపోతే.
అది పట్టరా. చేయి పట్టు ఇట్లా ఇంకా.
వాళ్ళ దగ్గర దుర్గామాతలు చాలా ఉన్నాయి కాబట్టి
ఇప్పుడు ఆద్యం చూడ్డానికి శ్రేష్ఠ ఉంటా అంటాను కదా అమ్మ, నాకు తెలుసు.
నేను మొగరాయుడు.
చొక్కా లాగేసుకున్నది. నువ్వు కూడా అట్లా రెడీ అవుతావా ఆద్యలాగా?
మమ్మీ కాజల్
జుట్టు లేదు కదా.
అవును, నీకు జుట్టు లేదు కదా.
ఆద్య జుట్టు తీసి ఈమె పెడదాం.
అవును పెట్టచ్చు అట్లా కూడా.
అలా ఇంటి ఓనర్లే సంబరపడతారు, ఇంత మంచిగా రెడీ చేసిన అమ్మవారు అని.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం రెడీ అయిన అమ్మవారు దుర్గామాత. ముక్కు పుల్లలు కూడా పెట్టుకుంది, చక్కగా రెడీ అయింది. ముక్కు పుడకలు ఇంకేమైనా పెట్టేది ఉందా? అంతేనా? ఏం మర్చిపోలే కదా.
రెండు పెట్టిన ముక్కు పుడకలు అటు ఒకటి ఇటు ఒకటి.
ఆహా, ఒకటే చాలు.
ఒకటే బాగుంటుంది అన్నయ్య, మధ్యలో ఒకటి.
మొన్న పెట్టినట్టే సేమ్.
వస్తుంది కదా.
మంచిగా కనిపిస్తుంది. ఒకసారి నిల్చుంటావా రా? పూర్తిగా రెడీ అయిన అమ్మవారు దుర్గామాత.
అమ్మా భవానీ లోకాల నీలే ఓంకార రూపమమ్మ.
లోకాల నీలే ఓంకార
అందరినీ దీవించు
చల్లగా ఉండండి అను, బాగుండాలి అందరూ అను, బాగుండాలి.
అన్నది కళ్ళతోనే సైగ చేస్తుంది అంతే.
నువ్వు ఏం మాట్లాడట్లేదంట అందరూ అంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
అందరూ బాగున్నారా?
గట్టిగా గట్టిగాను.
అందరూ బాగున్నారా?
నేను చాలా బాగున్నాను చెప్పు.
నేను చాలా బాగున్నాను.
నువ్వు ఏ క్లాస్ రా?
First
First class. Okay శ్రేష్ఠ,
అమ్మ చాయ్ తాగుతావా పాలు?
నువ్వు పాలు తాగుతావారా? తాగుతావా? తీసుకురావాలా? మన పాలు ఉన్నాయా?
ఉన్నాయి.
తీసుకురా కొన్ని పాలు.
చెవి నువ్వు పాలు తాగుతావా చాయ్? టీ తాగుతా.
టీ.
అంటే చాలా
నువ్వు ఐస్ క్రీమ్ తింటావా? ఐస్ క్రీమ్ ఉంది.
అమ్మగా నీకు కూడా చాయ్ పాలా?
నీకు ఐస్ క్రీమ్ ఇష్టం లేదా? నిజంగా ఇష్టం
2 ఐస్ క్రీమ్.
అంటే వీడియోస్ ఇంకా ఎన్ని మినిట్స్ ఉండాలి తేజ?
లేదా? ఒక 5 అంటే ఒకసారి చూపిద్దాం వీళ్ళని, ఒక 5 మినిట్స్ అయినా కూడా మంచిగా రెడీ అయిన తర్వాత. బాగా రెడీ అయింది కదా, ఒక 5-10 మినిట్స్. టీ తాగుతావా నువ్వు? పాలా?
పాల్.
పాలు. కూల్ అది తినవా? అదేంటి కేకు?
ఐస్ క్రీమ్
కేక్ ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, రెండు ఉంది. కూల్ కేక్ తింటావా? కూల్ కేక్ కూడా ఇష్టం లేదా? నీకు ఇష్టమైంది ఏంటి?
Milk.
Milk. Friends కాదు, ఇంకేంటంటే పాపని తీసుకొచ్చి రెడీ చేస్తుంటే అసలు ఏం షాప్కి వెళ్ళి ఏది తీసుకుందామన్నా బేకరీకి వెళ్ళి ఏది వద్దు వద్దు వద్దు. అసలు నిజంగా ఏ పిల్లలైనా కూడా షాప్కి వెళ్ళి ఏది కావాలంటే పెద్ద లిస్టే చెప్తారు కదా. పాప మాత్రం అసలు ఏం తీసుకోవట్లేదండి, వద్దు నేను ఏం తినను అనేసి చెప్తుంది. Very good girl. Durgamata.
Hi friends, ఈరోజు చూడండి మా పాపకైతే దుర్గామాత అమ్మవారి వేషం వేయడానికి అయితే రెడీ చేసాము. చూసారు కదా, ఈ పాపతో మొన్న నేను వీడియోస్ చేశాను తేజారాణి వాళ్ళతో కలిసి. చూడండి ఎంత చక్కగా రెడీ చేసాము. ఇవాళ అయితే వీడియో చేయబోతున్నాను అనమాట.
అదే 2 వీడియోలు చేద్దామని వచ్చింది.
దుర్గామాత.
అందరైతే పాపని చాలా మెచ్చుకుంటున్నారు, చాలా బాగుంది, క్యూట్గా మంచి యాక్షన్ కూడా బాగా చేస్తుంది అనేసి.
చూసారు కదా ఎంత బాగా రెడీ చేసాము. ముక్కు పుడుగు అయితే చాలా బాగుంది కదా. అమ్మవారి కళ్ళు చూడండి, సేమ్ అమ్మవారి కళ్ళలాగే ఉన్నాయి కదా, పెద్ద పెద్దగా. అమ్మవారు అస్సలు మాట్లాడదన్నమాట. ఒకసారి మాట్లాడు, హాయ్ చెప్పు.
Hi.
అగో ఇప్పుడు మాట్లాడింది.
హాయ్.
చాలా క్యూట్గా ఉంది కదా అమ్మవారు అయితే. నేనే రెడీ చేశాను, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
చాలా బాగా రెడీ చేసింది అపర్ణ. శారీ మాత్రం మా మరదలు కట్టిందండి, చాలా బాగా కట్టింది అసలు. అంటే చిన్నపిల్లలు కట్టడం కొంచెం కష్టం కదా, కానీ మంచిగా కట్టింది. అలంకారం మాత్రం మేము చేసాము.
ఒకసారి పైకి చూడు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends.
Bye friends. Bye మాత్రం తక్కువ చెప్పేస్తుంది.
Okay bye. వీడియో తొందరగా అయిపోతుంది కదా.